హాయ్, నేను మీ లావణ్య. మనమంతా బిజీగా ఉన్న హౌస్ వైఫ్స్, కానీ మన జీవితం ఒక్క ఫ్యామిలీకి మాత్రమే పరిమితం కాదు. మనకు కూడా ఐడెంటిటీ ఉంది, మనకు కూడా గ్రోత్ అవసరం ఉంది. అందుకే ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే కొన్ని యూజ్ఫుల్ టిప్స్, ప్రతి మహిళకు లైఫ్లో ఎంతో అవసరమయ్యే ఈ టిప్స్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. First one, digital safety tip. Social మీడియాలో మన పర్సనల్ ఫొటోస్ కానీ డీటెయిల్స్ కానీ ఎక్కువగా షేర్ చేయకండి. Strong passwords, two step verification పెట్టుకోవడం చాలా important. Second one, legal awareness tip. మీకు సంబంధించిన బేసిక్ లీగల్ రైట్స్ తెలుసుకోవాలి. ప్రాపర్టీస్, బ్యాంక్, ఫ్యామిలీ లాస్ గురించి. అవసరమైతే women help line numbers save చేసుకోండి. Third one, emergency readiness tip. మీ దగ్గర ఎప్పుడు ఎమర్జెన్సీ కాంటాక్ట్ నెంబర్స్ పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్గా డాక్టర్, రిలేటివ్స్, పోలీస్ వంటి నెంబర్స్ రెడీగా ఉంచుకోవాలి. చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్, అవసరమైన మెడిసిన్స్ ఇంట్లో మెయింటైన్ చేయాలి. Fourth one, social connection tip. Women groups, self help groups లేదా కమ్యూనిటీ యాక్టివిటీస్లో జాయిన్ అవ్వండి. ఇది సపోర్ట్ సిస్టమ్ని బిల్డ్ చేస్తుంది మరియు ఆపర్చునిటీస్ కూడా తెస్తుంది. ఫిఫ్త్ వన్, నేను ఎవరు అనే ప్రశ్నకు మీరే క్లియర్ ఆన్సర్ తెలుసుకోవాలి. హౌస్ వైఫ్ అయినా, టీచర్ అయినా, క్రియేటర్ అయినా మీకోసమే ఒక స్పెషల్ ఐడెంటిటీ డెవలప్ చేసుకోండి. గమనించుకోండి, ఒక మహిళ తనను తాను కేర్ చేసుకుంటే ఆమె కుటుంబం, సమాజం అంతా కేర్గా ఉంటుంది. మనం స్ట్రాంగ్గా, కాన్ఫిడెంట్గా, అవేర్గా ఉన్నప్పుడే మన ఎదుగుదల మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వారి గ్రోత్ కూడా పాసిబుల్ అవుతుంది. సో రిమెంబర్, మీరు బిజీగా ఉన్నా ఎదగడానికి ఎప్పుడు రెడీగా ఉండండి. నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.